హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Akshara kitchen and vlogs. ఇవాళ వీడియో వచ్చేసి ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా KFC style fried chicken ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. దీనికన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఎండ్ వరకు చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి 1 కేజీ లెగ్ పీసులను తీసుకొని శుభ్రంగా వాటర్తో 2 సార్లు వాష్ చేసుకొని కత్తితో ఘాట్లు పెట్టుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, 1 tablespoon salt, 1 tablespoon red chilli powder, అలాగే హాఫ్ నిమ్మబద్ద, 2 టేబుల్ స్పూన్ల పెరుగు. వీటన్నిటిని ముక్కకు పట్టే విధంగా బాగా కలుపుకొని ఒక గంట పాటు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి 1 కప్ మైదా పిండిని, 4 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని లేదా కార్న్ఫ్లోర్ని తీసుకొని 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, half teaspoon pepper powder, 1 tablespoon red chilli powder, half teaspoon salt వేసుకొని బేకింగ్ పౌడర్ని కూడా వేసుకొని అంతా కలుపుకోవాలి. తర్వాత ఇందులో మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న లెగ్ పీస్ని వేసుకొని ముక్కకి బాగా ప్రెస్ చేస్తూ పిండిని పట్టించాలి. తర్వాత ముక్కని కొంచెం ఎక్స్ట్రా పిండిని దులుపుకొని ఒక బౌల్లో కూల్ వాటర్ తీసుకొని కూల్ వాటర్లో 1 సెకండ్ పాటు డిప్ చేసి మళ్ళీ తీసే పిండిలో ఈసారి ప్రెస్ చేయకుండా ఓన్లీ ఎక్కడ తడి లేకుండా పిండిని వేసుకుంటూ ఎక్స్ట్రా పిండిని దులిపేసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా ఇంకో పీసుని తీసుకొని బాగా ప్రెస్ చేస్తూ పిండిని పట్టించాలి. తర్వాత ముక్కని దులిపి కూల్ వాటర్లో 1 సెకండ్ పాటు ఉంచి మళ్ళీ తీసేసి పొడి పిండిలో వేసుకొని ఈసారి ప్రెస్ చేయకుండా పిండిని ఎక్కడా తడి లేకుండా పట్టించాలి. ఎక్స్ట్రా పిండిని దులిపేసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా అన్ని పీసులకి పిండిని పట్టించాలి. తర్వాత పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ పీసులను ఆయిల్లో వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఒకవైపు ఫ్రై అయ్యాక అనదర్ వైపు టర్న్ చేసుకోవాలి.
ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఎక్స్ట్రా ఆయిల్ తీసేసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా చికెన్ పీసులన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా KFC style fried chicken ఇంట్లోనే ట్రై చేయొచ్చు. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.